ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ సందర్భంగా వైసీపీ నేతలు అనేక దారుణాలకు తెగబడ్డారని విమర్శలు వచ్చిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా పల్నాడు జిల్లా మాచర్లలో వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరాచకాలకు పాల్పడ్డారని విమర్శలు వచ్చాయి. అయితే టీడీపీ నేతలే తమ మీద దాడి చేశారని వైసీపీ నేతలు చెప్తున్నారు. ఈ క్రమంలో పోలింగ్ రోజు పిన్నెల్లికి సంబంధించినటువంటి వీడియో ఒకటి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేకెత్తిస్తుంది. మాచర్ల నియోజకవర్గం నుంచి పాలువాయి గేటులో పోలింగ్ కేంద్రం పోలింగ్ స్టేషన్ నెంబర్ 202లో ప్రవేశించిన ఈవీఎంని స్వయంగా పిన్నెల్లి ధ్వంసం చేసిన వీడియో ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. పిన్నెల్లిని అడ్డుకోపోయినటువంటి టీడీపీ ఏజెంట్ని ఆయన అనుచరుల్ని బెదిరించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బూత్లోకి వెళ్లి ఈవీఎంలను ఎత్తి నేలకేసి కొట్టిన దృశ్యాలు స్పష్టంగా ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. పల్నాడు జిల్లాలో మాచర్ల నియోజకవర్గాన్ని సమస్యాత్మక ప్రాంతంగా గుర్తించడంతో అక్కడ వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేశారు. దీంతో ఈ వీడియో అక్కడి సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. అది ఈ రోజు వెలుగులోకి వచ్చింది. ఈ క్రమంలో ఈ వ్యవహారం మీద మాచర్ల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్, మాచర్ల నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి ఘాటుగా స్పందించారు. పిన్నెల్లి నువ్వు ప్రజాప్రతినిధివా లేక వీధి రౌడీవా అంటూ జూలకంటి మండిపడ్డారు. పోలింగ్ బూత్లోకి చొరబడి అధికారుల ముందే అడ్డగోలు రౌడీ మాదిరిగా ఈవీఎంని పగలగొడుతున్నటువంటి పిన్నెల్లి తన బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధి అన్న సంగతి మర్చిపోయారని, ఓటమి తాలూకు భయం ఆయన నరనరాన జీర్ణించిపోయాయని జూలకంటి అన్నారు. పోలీసులు, న్యాయ వ్యవస్థలు ఏవీ చేయలేమన్న భరోసాతో ఇలా చేసి ఉంటాడని, ప్రజా కోర్టులో ఇచ్చే తీర్పు నుంచి మాత్రం తప్పించుకోలేడని చెప్పారు. ప్రతిరోజు సత్యహరిశ్చంద్రుడు కజిన్ బ్రదర్లా ఫోజులు కొడుతూ చెప్పే మాటలన్నీ అసత్యాలను ప్రజలు ఏనాడో తెలుసుకున్నారని జూలకంటి అన్నారు. పిన్నెల్లి మీద ఈసీ చర్యలు తీసుకుని అతను డిస్క్వాలిఫై చేయాలని జూలకంటి డిమాండ్ కూడా చేశారు. ఏపీలో పోలింగ్ సందర్భంగా వైసీపీ నేతలు, టీడీపీ నేతలు అత్యధిక దారుణాలకు తెగబడ్డారని విమర్శలు వచ్చిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా పల్నాడు జిల్లా మాచర్లలో వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరాచకాలకు పాల్పడ్డారని విమర్శలు వచ్చాయి. అయితే టీడీపీ నేతలే తమ మీద దాడులు చేశారని వైసీపీ చెప్తోంది. ఈ క్రమంలో పోలింగ్ రోజు పిన్నెల్లికి సంబంధించిన వీడియో ఒకటి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అవుతుంది. మాచర్ల నియోజకవర్గం పాలువాయి గేట్లో పోలింగ్ కేంద్రం పోలింగ్ స్టేషన్ నెంబర్ 202లో ప్రవేశించి ఈవీఎంని స్వయంగా పిన్నెల్లి ధ్వంసం చేసిన వీడియో ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. పిన్నెల్లిని అడ్డుకోబోయి టీడీపీ ఏజెంట్ని ఆయన అనుచరులు బెదిరించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. బూత్లోకి వెళ్లి ఈవీఎంని ఎత్తి నేలకేసి కొట్టిన దృశ్యాలు స్పష్టంగా ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. పల్నాడు జిల్లాలో మాచర్ల నియోజకవర్గాన్ని సమస్యాత్మక ప్రాంతంలో గుర్తించడంతో అక్కడ వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేశారు. దీంతో ఈ వీడియో అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. అది ఈ రోజు వెలుగులోకి వచ్చింది. ఈ క్రమంలో వ్యవహారం మీద మాచర్ల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్, మాచర్ల నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి ఘాటుగా స్పందించారు. పిన్నెల్లి నువ్వు ప్రజాప్రతినిధివా లేక వీధి రౌడీవా అంటూ జూలకంటి మండిపడ్డారు. పోలింగ్ బూత్లో చొరబడిన అధికారుల ముందే అడ్డగోలు రౌడీ మాదిరిగా ఈవీఎం పాల్గొడుతున్న పిన్నెల్లి తన బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధి అన్న సంగతి మర్చిపోయారని, ఓటమి తాలూకు భయం ఆయన నరనరాన జీర్ణించిపోయిందని జూలకంటి అన్నారు. పోలీసు, న్యాయ వ్యవస్థలు ఏమీ చేయలేవన్న భరోసాతో ఇలా చేసి ఉంటారని, ప్రజాకోర్టుతో ఇచ్చే తీర్పు నుంచి మాత్రం తప్పించుకోలేడని చెప్పారు. ప్రతిరోజు సత్యచరి హరిశ్చంద్రుడు కజిన్ బ్రదర్ల పోజులు కొడుతూ చెప్పే మాటలని అసత్యాలని ప్రజలు ఏనాడో తెలుసుకున్నారని జూలకంటి అన్నారు. ఈ వ్యవహారం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.